అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని గుట్టకమన్ వద్ద పటాన్ చెరువు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో బండి సంజయ్ దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం పలువురు యువజన కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గద్దర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ గాయకుల ముద్దు బిడ్డైన గద్దర్కి మనమందరం ఎంతో రుణపడి ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు నరేష్, శ్రీధర్, నవీన్, నరేష్ రెడ్డి, శివ, యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నాయకులు జక్కిడి శివచరణ్ గారి ఆదేశం మేరకు గద్దర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ గారి దిష్టి బొమ్మని ఇక్కడ మన బీరంగూడ గుంటకమాన్ వద్ద దానం చేయడం జరిగింది. పటాన్చెరు యూత్ కాంగ్రెస్ తరఫున గద్దర్ గారిని, మన తెలంగాణ గొంతుకైన గద్దర్ గారిని పద్మశ్రీ ఇవ్వద్దని బండి సంజయ్ గారు చేసిన వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇలాంటి వ్యాఖ్యలు ముందు ముందు చేస్తే ఎంతో తీవ్ర తీవ్ర పరిస్థితులకు గురి కావాల్సి వస్తుంది.
నా పేరు మద్దుల బాలరెడ్డి అన్న. ఈరోజు గద్దర్ అనేవాడు ఒక తెలంగాణ దేనికే ఒక కీలక పాత్ర పోషించిండు. పొడుస్తున్న పొద్దు మీద నీ పాట పాడితే మూలకున్న ముసలమ్మ కూడా లేచి వచ్చి ఆట ఆడింది. ఈ తెలంగాణ రానికే ఒక కీలకమైన మనిషి గద్దర్. ఈరోజు ఆయన పైన నక్సలేట్ అని ఒక మరక వేసి ఒక చాలా బాధాకరమైన ఈ తెలంగాణ 4 కోట్ల ప్రజలకు చాలా బాధాకరం. ఆయనను చూసి ఎందరో ఉద్యమకారులు ముందుకొచ్చి ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. కాకపోతే ఈరోజు బండి సంజయ్ ఏమంటున్నాడు, గద్దర్ గారు ఒక నక్సలేట్ అంటూ, నీకు అవసరం వస్తేనేమో దేవుడు, లేకపోతే దొంగన. నువ్వు పోయి దండం పెట్టినప్పుడేమో దేవుడు, ఇప్పుడేమో దొంగన. బండి సంజయ్ నువ్వు ఒకసారి పునరాలోచించుకోవాలి. పునరాలోచించుకొని గద్దర్ గారికి క్షమాపణలు నువ్వు 100 సార్లు పాలతో అడిగినా ఆ పాపం పోదని కూడా తెలియజేస్తా.
గొప్ప స్థాయిలో ఉన్న మన కేంద్ర సహాయక మంత్రిగా ఉన్న బండి సంజయ్ లాంటి వ్యక్తి ఇవాళ అసలు గద్దర్ లాంటి వ్యక్తి కోసం అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. గద్దర్ అనే వ్యక్తి ఒక పార్టీకి సంబంధించో ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఇలా ప్రభుత్వాలు నడపడానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తి. అటువంటి వ్యక్తులను ఇలా మీరు నక్సలైట్లు అని చెప్పి చూపించి ఇలా ప్రజలందరినీ భావోద్వేగాలకు గురి చేసిరు. దాని మూలంగానే ఈరోజు మీ యొక్క దిష్టిబొమ్మను, బండి సంజయ్ గారి దిష్టిబొమ్మను మా కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో పటాన్చెరు బీరంగూడెంలో దహనం చేయడం జరిగింది. ఇటువంటి గొప్ప వ్యక్తుల గురించి ఒకసారి చరిత్ర తెలుసుకోవాలి. అటువంటి వ్యక్తులను మీరు కించపరిచే విధంగా మాట్లాడి ఇవాళ రాష్ట్ర నాయకులు ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఇటువంటి తప్పనిసరిగా వెనక్కి తీసుకోవాలి. ఈ మాటలు మళ్ళీ రిపీట్ అయితే మాత్రం మీ రాజకీయ భవిష్యత్తు అనేది మొత్తం బంద్ అయిపోతుంది అని చెప్పేసి మా కాంగ్రెస్ నాయకుల తరఫున హెచ్చరిస్తున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఎంత చిగ్గుచేటంటే మన ప్రజానౌక గద్దర్ గారు ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసి ఆయన ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొని అగ్రవర్ణాల అగ్రకులాల బారిన నుండి తప్పించడానికి నక్సలిజం ఎత్తి ఆ రోజు ప్రజాసేవలో గద్దర్ గారు ఉన్నారు. ఆయన ఒక నక్సలైట్ కింద అతన్ని గుర్తించి అతనికి పద్మశ్రీ ఇవ్వద్దు అని బండి సంజయ్ గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు, అలాగే మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీపై అలాగే కాంగ్రెస్ పార్టీపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ ఎంబడే తెలంగాణ ప్రజలకు, యావత్ తెలంగాణ యువతకు మాలాంటి యూత్ కాంగ్రెస్ చేపడుతున్న కార్యక్రమాలు చూసి ఓర్వలేని నువ్వు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఎంబడే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అలాగే గద్దర్ గారికి నువ్వు ఒక సభపై గద్దర్ గారి విగ్రహం ఎక్కడుంటే అక్కడ వచ్చి నువ్వు గద్దర్ గారికి పాలాభిషేకం చేసి అలా పూలమాలతో సత్కరించి నువ్వు ప్రజాముఖంగా క్షమాపణ కోరాలి. ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా సహించేది లేదు, ఊరుకునేది లేదు. యువజన కాంగ్రెస్ తరఫున ఎన్ని రాస్తారోకాలు కానీ ధర్నాలు కానీ చేయడం, దిష్టిబొమ్మలు తగలడం కాకుండా నీ ఇంటిని కూడా ముట్టడిస్తాం. నువ్వు తక్షణమే నువ్వు చేసిన అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకొని వెనక్కి తీసుకొని తెలంగాణ ప్రజలకు అలాగే గద్దర్ అభిమానులకు అందరికీ నువ్వు వెంబడే క్షమాపణ చెప్పాలని యువజన కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై!